హాయ్ అండి, ఎలా ఉన్నారు? సో ఈరోజు ఒక గుడ్ న్యూస్ అండి. ఏంటా గుడ్ న్యూస్ అంటే, ఆ టెన్ థౌజండ్ రూపీస్ బిజినెస్కి సంబంధించి అందరికీ ఉన్న కామన్ డౌట్స్ చాలా ఉన్నాయి. సో ఆ కామన్ డౌట్స్ అన్నీ నేను ఒకటి ఒకటి తీర్చడం నాకు చాలా కష్టమవుతుంది కాబట్టి నేను ఏం చేశానంటే, యాక్చువల్గా టెన్ థౌజండ్ రూపీస్ బిజినెస్లోకి మీరు ఇన్వెస్ట్మెంట్ ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్తో కూడా మీరు స్టార్ట్ చేయండి అని చెప్పేసి నేను ఎక్కడో ఒక చిన్న వీడియోలో చెప్పాను. అంటే ఏంటంటే అది నాకు ట్రైనింగ్కి వన్ ఇయర్ సపోర్ట్కి నేను ఛార్జ్ చేసేది అని చెప్పేసి, మిగిలిన seven thousand five hundred so వెబ్సైట్కి, తర్వాత కంపెనీ రిజిస్ట్రేషన్స్కి, వాటన్నిటికీ కూడా చిన్న చిన్న స్ప్లిట్ చేసి మనం కన్జ్యూమ్ చేద్దామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు గుడ్ న్యూస్ ఏంటంటే, నేను దానికి సంబంధించిన పేమెంట్ లింక్ రిలీజ్ చేస్తున్నానండి. ఆ పేమెంట్ లింక్ వచ్చేసరికి టెన్ కేబీ డాట్ ఇన్ అని ఉంటుంది. సో అది కాదు గుడ్ న్యూస్. గుడ్ న్యూస్ ఏంటంటే మీ డౌట్స్, సందేహాన్ని నేను నివృత్తి చేసేందుకు జస్ట్ ఏంటంటే నేను ఆ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ బదులు ఇనీషియల్గా మీరు ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో స్టార్ట్ చేయొచ్చు. ఫైవ్ హండ్రెడ్ కూడా కాదు, four four hundred ninety five rupees, నాలుగు వందల తొంభై ఐదు రూపాయలతో జస్ట్ మీరు స్టార్ట్ చేసేయండి. ముందు స్టార్ట్ చేసేయడం అంటే మీరు రిజిస్టర్ అయిపోండి. అంటే మిమ్మల్ని ఏంటంటే నేను ట్రైనింగ్లోకి ఇన్వైట్ చేసేస్తున్నాను. యాక్చువల్గా ఇంతకుముందు ఏమనుకున్నానంటే ట్రైనింగ్లోకి ఇన్వైట్ చేయాలన్నా, మీరు ముందు అడుగు పెట్టాలన్నా ఆ పదివేలు రెండు వేల ఐదు వందలు ముందు పే చేయాలి, తర్వాత మిగిలిన అమౌంట్ మీరు పే చేస్తారు అనుకున్నాను. కానీ మీ సందేహాలకు నివృత్తి చేయాలంటే ఒక్కటే నా దగ్గర ఉన్నది ఏంటంటే మిమ్మల్ని ట్రైనింగ్లో కూర్చోబెట్టడం. ఎందుకనంటే జస్ట్ నేను ఈ కామర్స్ గురించి చెప్తున్నప్పుడు మీకు మార్కెటింగ్ మీద డౌట్స్ వస్తున్నాయి, మార్కెటింగ్ గురించి చెప్పినప్పుడు సో వేరే దానికి సంబంధించి డౌట్స్ వస్తున్నాయి. డెఫినెట్గా ఆ డౌట్స్ అన్నీ రావడం ఎంతో అవసరం కూడా. సో మీకు డౌట్స్ వస్తున్నాయంటే దాని అర్థం ఏంటంటే I feel very happy, మీరు ఏంటంటే ఈ కాన్సెప్ట్లోకి ఎంటర్ అవుతున్నారు, మీరు దీన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. సో కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ దృష్టిలో పెట్టుకొని, అంటే ఒక్కసారి వచ్చిన తర్వాత మీరు ఒక టూ ఫైవ్ ఎంతో కట్టేసి పాపం ఎంటర్ అయిపోయిన తర్వాత మీకు అది నచ్చకపోతే అయ్యో అనవసరంగా టూ ఫైవ్ వేస్ట్ అయిపోయింది అని మీరు అనుకోకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అని ఆలోచించి నేను ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో కూడా మీరు గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేవచ్చండి. సో ఆ మిగిలిన అమౌంట్ అనేది మనం చూద్దాము స్టెప్ బై స్టెప్. ఏంటంటే మీకు ఒకసారి దీనికి సంబంధించిన మంచి కాన్ఫిడెన్స్ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది. ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? సెప్టెంబర్ పదిహేను స్టార్ట్ అవుతుంది. చాలా లిమిటెడ్ స్లాట్స్ ఉన్నాయి. సో కాబట్టి మీరు ఇమీడియట్గా ఇమీడియట్గా మీరు రిజిస్టర్ చేసుకోండి. ఫైవ్ హండ్రెడ్ రూపీసే కాబట్టి ఇంక మీకు ఆ ప్రాబ్లం కూడా లేదు. జస్ట్ మీకు ఉన్న డౌట్స్ అన్నీ కూడా వందల కొద్ది డౌట్స్ మీకు ఉన్నాయి, ఉండాలి. సో ఆ వాటన్నిటికీ కూడా ఆన్సర్స్ ఏంటంటే ట్రైనింగ్ ప్రోగ్రాంలో స్టార్ట్ అవుతుందండి. అంటే ట్రైనింగ్ ప్రోగ్రామ్ అంటే ఎలా ఉంటుందండి, మీరు జూమ్ కాల్లో ట్రైనింగ్ పెడితే అది నెట్ కనెక్షన్ లేకపోతే ఎలాగా ఆ ప్రాబ్లమ్స్, మళ్ళీ దానికి ఆ క్లాస్ మిస్ అయితే పరిస్థితి ఏంటి, వాటి గురించి కూడా మీరు వరీ అవ్వాల్సిన పని లేదు. మనం T forty five dot in అనే ఒక వెబ్సైట్ ఉందండి మంది. సో ఆ వెబ్సైట్లో మీకు యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇస్తాము. యూజర్ నేమ్ పాస్వర్డ్ ఎంటర్ చేసిన వెంటనే మీకు ఫస్ట్ వీడియో కనిపిస్తుంది. ఆ ఫస్ట్ వీడియోలో ఏంటంటే కంప్లీట్గా సో బేసిక్స్ తెలుస్తాయి అన్నమాట. అంటే బేసిక్స్ అంటే నేను ఆల్రెడీ ఒక ఎక్స్ప్లెనేషన్ వీడియో ఇచ్చాను కదా, దాని నెక్స్ట్ వీడియో అనమాట. తర్వాత రెండో వీడియో, తర్వాత మూడో వీడియో, తర్వాత నాలుగో వీడియో, అలా పది వీడియోలు ఉంటాయండి. ఈ పది వీడియోల్లోని సో మీకు ఏంటంటే ఒక వీడియో అయితేనే రెండో వీడియో ఓపెన్ చేయడానికి అవుతుంది. సో అది కూడా రోజుకు ఒక వీడియో మీరు ఓపెన్ చేయడానికి అవుతుంది అనమాట. రోజుకి రెండు వీడియోలు ఓపెన్ చేయడానికి అవ్వదు. సో ఆ రకంగా మన సిస్టమ్ ఉంది. సో కాబట్టి ఎందుకంటే ఒక వీడియో ఓపెన్ చేశారంటే దానికి సంబంధించిన మొత్తం అర్థం చేసుకోవాలి. అదే వీడియోని మీరు నాలుగైదు సార్లు చూడొచ్చు అనమాట. ఇప్పుడు డైరెక్ట్ లైవ్ లైవ్ క్లాస్ అయితే ఏమవుతుందంటే కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కొంతమంది మిస్ అవుతున్నారు, వాయిస్ ప్రాబ్లము లేదంటే టెక్నికల్ ప్రాబ్లమ్. ఇంక ఈ ప్రాబ్లం అది ఉండదు. చూసిన వీడియోనే పదిసార్లు మీరు చూడండి అర్థమయ్యే వరకును. ఆ ఒక వీడియో అయిపోయిన తర్వాత రెండో వీడియో నెక్స్ట్ డే అనమాట. అంటే పదిహేనో తారీఖు నాడు స్టార్ట్ అవుతుంది, సెప్టెంబర్ పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, సెప్టెంబర్ ఇరవై ఐదు వరకు మనకు ట్రైనింగ్ ఉందన్నమాట. కాబట్టి లిమిటెడ్ సీట్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఇమీడియట్గా ఎంటర్ అయిపోండి. సో ఆ ట్రైనింగ్ అవుతున్న అవుతున్నప్పుడు మీకు కంప్లీట్గా అర్థమవుతూ ఉంటుంది. అర్థమవుతూ ఉన్న ప్రాసెస్లో మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది. కాన్ఫిడెన్స్ వచ్చిన ప్రాసెస్లో మీరు ఒక స్టెప్ ముందుకేస్తారు. మీరు ఒక స్టెప్ ముందుకేస్తే నేను మీకు ఆల్రెడీ చెప్పాను, నేను మా టీము ఒక ఫైవ్ స్టెప్స్ ముందుకేస్తాం అనమాట. సో ఓవరాల్గా మనం అనుకుంటున్న సక్సెస్ మనం అచీవ్ చేసే ప్రాసెస్లో ఇది ఒక స్టెప్పింగ్ స్టోన్, అంటే ఒక తొలి మెట్టు అనమాట. సో కాబట్టి మీరందరూ కూడా ఇమీడియట్గా ప్లాన్ చేసుకొని ఇమీడియట్గా రిజిస్టర్ అయిపోండి. ఎక్కడ రిజిస్టర్ అవ్వాలంటే టెన్ కేబీ డాట్ ఇన్ అనమాట. మీరు ఈరోజే రిజిస్టర్ అవ్వచ్చు. So ten K B dot in, W W W dot ten K B dot in అందులోకి వెళ్తే మీకు ఏంటంటే ఒక చిన్న ఒక ఒక కనిపిస్తుంది, ఒక ఇమేజ్ కనిపిస్తుంది నాది ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్తోని. దాన్ని క్లిక్ చేసిన తర్వాత మీరేం చేయాలి, మీ ఈమెయిల్ ఐడి, తర్వాత జస్ట్ మీ ఫోన్ నెంబర్ అవి ఇస్తారనమాట. ఇచ్చిన తర్వాత నెక్స్ట్ వెళ్ళ నెక్స్ట్ కొట్టంగానే మీ నేమ్ అది ఇచ్చిన తర్వాత నెక్స్ట్ క్లిక్ చేయంగానే జస్ట్ అది మీకు నెట్ బ్యాంకింగా, గూగుల్ పేనా, పేటిఎమ్మా, సో ఇవన్నీ యూపీఐ అయినా ఇలా డిఫరెంట్ ఆప్షన్స్ అడుగుతుంది అనమాట. మీరు మీకు నచ్చిన ఆప్షన్ మీరు యూజ్ చేసుకొని జస్ట్ ఏంటంటే మీరు ఆ four ninety five rupees pay చేసిన వెంటనే మీకు ఒక లింక్ వచ్చేస్తుంది అనమాట డైరెక్ట్గాన. సో ఆ లింక్ ద్వారా మనం ఆపరేట్ చేస్తాం. మీకు ఒకటో తారీఖు నుండి కన్ఫర్మేషన్ మెయిల్స్ అన్నీ కూడా వస్తాయండి. సో అదండి ఫైనల్గా మీరు ఎప్పుడా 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 అని ఎదురు చూస్తున్నా సో ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి మొత్తం అన్నీ కూడా క్లారిటీ వచ్చేసింది. అది కూడా మీకు గుడ్ న్యూస్ అని మళ్ళీ నేను ఎందుకు చెప్తున్నానంటే, సో మీరు నేర్చుకునే ప్రాసెస్ ఒకసారి డబ్బులు మొత్తం ఎక్కువ కట్టి నేర్చుకుని తర్వాత మీకు అవుతుందా అవుదా అని కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పని లేకుండా జస్ట్ వెరీ నామినల్ అమౌంట్తో మీరు డైరెక్ట్గా ట్రైనింగ్ తీసుకోవడం వల్ల ఒకవేళ మధ్యలో మీరు వద్దనుకున్నా సరే మీకు బోల్డ్ నాలెడ్జ్ వస్తుంది. సో ఆ నాలెడ్జ్ అనేది మీరు ఆ నాలుగు వందల తొంభై ఐదు కాదు కదా, పదివేలు ఇరవై వేలు పెట్టిన మీకు రాని నాలెడ్జ్. సో కాబట్టి అది మీకు బోనస్ అనమాట. అదే కంటిన్యూ అవుతారు అంటే తొంభై ఐదు శాతం నా ఇప్పుడు ఎవరైతే ట్రైనింగ్ ప్రోగ్రాంలోకి వస్తున్నారో వాళ్ళు కంటిన్యూ అవుతారు. బట్ ఏంటంటే ఐదు శాతం గురించే నేనేంటంటే నామినల్ అమౌంట్ పెట్టడం జరిగింది. ఐదు శాతం మంది కూడా సో అనవసరంగా నేను పే చేసేసాను, నాకు ఇది సెట్ అవ్వదు అని అనుకున్నప్పుడు నన్ను డబ్బులు మళ్ళీ రివర్స్ అడగలేరు కాబట్టి అడగా అడిగితే బాగోదు కాబట్టి, సో అలా అని మీరు లూజ్ అవ్వడం కూడా కరెక్ట్ కాదు కాబట్టి, సో మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే మనం పెట్టడం జరుగుతుంది. సో కాబట్టి మిగిలిన అమౌంట్ ఏంటంటే కంటిన్యూ అవుతున్న వాళ్ళు పే చేస్తారు. కంటిన్యూ అవ్వలేని వాళ్ళు ఎవరైనా ఒకరు ఇద్దరు ఉంటే వాళ్ళు అక్కడితో డ్రాప్ అయిపోవచ్చు, మీకు నాలెడ్జ్ వచ్చినట్టే అవుతుంది. సో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మీరు మిస్ అవుతారనమాట. సో అదండి మ్యాటరు. సో అయితే ఇంకొక వీడియో కూడా నేను పెడతాను, రేపు ఎల్లుండిలో ఒక వీడియో పెడతాను. కొంతమంది కొన్ని క్వశ్చన్స్ అడిగారు, దానికి సంబంధించిన ఆన్సర్స్ నేను యాక్చువల్గా ఈరోజే పెడదాం అనుకున్నాను. బట్ ఏంటంటే ఆ కాల్ చాలా తక్కువ సౌండ్ వస్తుంది. నేను దానికి ఏమైనా ఒక సౌండ్ బాక్స్ ఏమైనా పెడితే మీకు ఆ కాల్ వినిపించి ఆ తర్వాత నా ఆన్సర్ చెప్పడానికి బాగుంటుంది అనమాట. సో కాబట్టి ఏంటంటే కంక్లూజన్ ఏంటంటే, so good days are coming. So from September fifteenth నుండి క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి. సెప్టెంబర్ ఫస్ట్ నుండి అలాట్మెంట్ లెటర్స్ ఇస్తున్నాము. సో మీరు ఇమీడియట్గా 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 మీరు ఇప్పుడే మీరు లాగిన్ అవ్వండి. లాగిన్ అవ్వడం కాదు, టెన్ కేబీ డాట్ ఇన్ వెబ్సైట్లోకి వెళ్ళండి, ఆ four ninety five rupees pay చేయండి. జస్ట్ మీది మీరు బ్లాక్ చేసుకోండి, మీ తాలూకా ఆపర్చునిటీని మీరు బ్లాక్ చేసుకోండి. Thank you very much, all the best, take care.